రోజు నేను మండికి అయితే వెళ్ళాను. మండి అంటే హైదరాబాద్లో ఒక షాపింగ్ ఎక్కువ రద్దీగా ఉండే ఏరియాస్ని మండి అంటారనమాట. ఇక్కడ అన్ని ఏ టు జెడ్ ప్రతిదీ దొరుకుతాయండి. Cheap quality and also cheap prices, లో క్వాలిటీ లో ప్రైజెస్లోనే దొరికేస్తాయి. హై క్వాలిటీ కూడా ఉంటాయి, బట్ చాలా తక్కువ అనమాట. అన్ని తక్కువ తక్కువలో మనకు అలా దొరికిపోతాయి. ఈ శారీ అయితే అమ్మదండి, అమ్మ పెళ్లి చీర నాకు ఇచ్చిందనమాట. ఇంకా ఆ శారీతో నేను లంగావోణి అయితే కుట్టించుకున్నాను. దాని మీదకి బ్లౌజెస్ చూసుకుందాము. బ్లౌజెస్ కానీ సేమ్ సెల్ఫే కుట్టించేసుకున్నాను. దుపట్టా చూసుకుందామని వెళ్ళానండి. కాంట్రాస్ట్ దుపట్టా రేపు వేసుకొని చూపిస్తాను. శారీ అయితే ఓవరాల్గా మొత్తం నేను లెహంగాకి బ్లౌజ్కి పెట్టేశాను అనమాట. ఇంకా దుపట్టాస్ చూస్తున్నాను. పింక్ తీసుకుందాం అనుకున్నాను కాంట్రాస్ట్గా. ఇంకా నేనైతే కొంచెం డల్ పింక్ అయితే తెచ్చుకున్నాను, మరీ మెరూన్ ఎందుకులే అని చెప్పేసి. చాలా బాగుంది కదా దుపట్టా, కానీ చాలా బాగా మ్యాచింగ్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఓకే, మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ మరి, ఒక చిన్న లైక్.